ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు అయితే నేను చింతపండుతో పులిహోర చేస్తున్నాను. అది ఎలా అంటే కొంచెం పసుపు, ఆయిల్, ఉప్పు మొత్తం ఉడకబెట్టేసి ఇలా మిక్సీ పట్టేసాను. ఈజీగా ఇన్స్టెంట్. మొత్తం ఫ్రై అయిన తర్వాత చింతపండు పులుసేద్దాం. పల్లీలు ఎక్కువ వేసాను, పల్లీలు బాగుంటాయి, చాలా బాగుంటాయి పులిహోరలో. కొంచెం సాల్ట్, చింతపండు పులుసులో కూడా వేసాం కదా, కొంచెం కూడా వేసాను. ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కరివేపాకు, ఇంగువ కొంచెం ఇలా ఉడకబెట్టేసి పెట్టాను. 1 మంత్ ఉన్న పులిహోర బాగుంటుంది టేస్ట్. ఫ్రిడ్జ్లో పెట్టేయచ్చు ఇది కొంచెం గుజ్జు, పులిహోర గుజ్జు 1 మంత్ ఉన్నా ఏమి ఖరాబ్ అవ్వదు. ఇది నా దగ్గర ఉంచుకుంటాను, కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం చికెన్. నిమ్మకాయ అయితే ఇష్టం ఉండదు, చింతపండు అయితే చాలా బాగుంటుంది టేస్ట్. ఒక చిన్న చిట్కా, ఎందుకంటే పులిహోర కలరు మారకుండా ఉంటుంది. నిమ్మకాయ వేసామంటే కలర్ బాగుంటుంది, మంచి కలర్ ఉంటుంది పులిహోర. ఒక్క నిమ్మకాయ చెక్కే చాలు చింతపండు పులిహోర, కానీ మంచి కలర్ఫుల్గా ఉంటుంది. బెల్లం టేస్ట్ కోసం. అబ్బో, కూర ఏం లేనప్పుడు ఇలా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నామంటే రైస్ ఒక్కటి చేసేసి ఈజీగా కలిపేయచ్చు పులిహోర. మొత్తం వేయట్లేదు, కొంచెం వేసా చూడండి. అది ఎప్పటికన్నా ఉపయోగపడుతుంది, ఉంచుకున్నామంటే బాక్సుల్లోకి, లంచ్ బాక్సులలోకి సడన్గా కూరగాయలు ఏం లేకపోయినా. నేనైతే ఇట్లనే చేస్తాను పులిహోర. మీరు ట్రై చేయండి అబ్బా ఒకసారి. చేయగలుగుతున్నా, సూపర్ టేస్ట్ వచ్చింది.